సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రుణమాఫీ కాలేదని చెప్పేసి ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ కాలేదని, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకునేందుకు ఎకరా భూమి అమ్మదామనుకుంటే తల్లి సహకరించలేదన్న మనస్తాపంతో ఓ వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. సో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, కాకపోతే పొలం అమ్మడానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఏం చేయాలో తెలియక తనైతే ఈ విధంగా చనిపోవడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే అతనికి సొంతూరులో 4 ఎకరాలు 5 గుంటల భూమి అయితే ఉంది. అలాగే తన తల్లి సుశీల పేరు మీద ఉన్న 1 ఎకరం అన్నీ కూడా తీసుకొని మొత్తం పొలాలను అయితే అక్కడ ఉన్నవారికి కౌలుకి అయితే ఇచ్చాడు. ఈ రెండు వ్యవసాయ భూములపై 12 ఏళ్ల క్రితం 70,000 రుణం తీసుకున్నాడు. అప్పటి నుంచి రుణం తిరిగి చెల్లించలేకపోవడంతో అలాగే ఉండిపోయింది. ఈ ఏడాది మార్చి నాటికి సురేందర్ భూమిపై 1,92,000, తన తల్లి పేరు మీద ఉన్న మరో 1,15,000 కలిపి మొత్తంగా 3,07,000 రూపాయలు అయితే ప్రభుత్వం వరకు సంబంధించి 1 లక్షలకు పెరిగింది. ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తుండగా తనకు రుణమాఫీ కాలేదని సురేందర్ రెడ్డి ఆందోళన చెందారన్నమాట. అదే సమయంలో తన అన్నకు 1,60,000 రుణం మాఫీ అయ్యింది. మరోవైపు బ్యాంక్ అధికారులు సురేందర్ రెడ్డి అతని తల్లి పేరిట ఉన్న రుణం చెల్లించాలంటూ ఫోన్లు చేయడంతో అతను తీవ్ర మనస్తాపానికి అయితే గురయ్యారు. సో ఈ విధంగా అతను అప్పు తీర్చలేక ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది. సో రుణమాఫీ కాకపోవడంతో ఈ విధంగా దారుణ సంఘటనలు అయితే జరుగుతున్నాయన్నమాట తెలంగాణలోని. సో ప్రభుత్వం వెంటనే రుణమాఫీ చేయాలని కోరుతోంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.